Rebel star Prabhas new look అందరూ ఏమున్నాడు రా బాబు అంటున్నారు. పాన్ ఇండియా స్టార్ prabhas ఇది పేరు కాదు, ఒక బ్రాండ్. పాన్ ఇండియా సినిమాలకు బ్రాండ్ అంబాసిడర్గా తెలుగువారి ఖ్యాతి అని కూడా చెప్పవచ్చు. రెబెల్ స్టార్ కృష్ణంరాజు నట వారసుడిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన prabhas బాహుబలి సినిమాతో పాన్ ఇండియా హీరోగా మారాడు. ఇక ఆ సినిమా తర్వాత నుంచి వెనక్కి తిరిగి చూడలేదు. ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్న prabhas గత కొన్నేళ్లుగా ట్రోల్స్ కు ఎదుర్కొంటున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా ఆదిపురుష్ సమయంలో prabhas ముఖం మరింత మారిపోవడంతో బాలీవుడ్ మొత్తం ఆయన లుక్ పై ట్రోల్ చేసింది. ముఖం బొద్దుగా మారిపోయి కాళ్ల కింద క్యారీ బ్యాగ్లు వచ్చి అస్సలు గుర్తుపట్టలేకుండా ఉండడంతో ఇతను రాముడేంటి అని ట్రోల్ చేశారు. ఆ తర్వాత కూడా డార్లింగ్ లుక్ పై చాలా మంది చాలా విమర్శలు చేశారు. అంతేకాకుండా డార్లింగ్ మధ్యకి బానిస అయ్యాడంటూ కూడా రూమర్స్ వచ్చాయి. ఇక ఎట్టకేలకు ఆ ట్రోల్స్ కు డార్లింగ్ గట్టి సమాధానం ఇవ్వచ్చు. ప్రస్తుతం ఆయన లుక్ చూసి ఫ్యాన్స్ మాత్రమే కాదు, ట్రోలర్స్ కూడా ముక్కున వేలు వేసుకుంటున్నారు. ఈ మధ్యనే prabhas మోకాలి సర్జరీ కోసం విదేశాలకు వెళ్లి వచ్చిన విషయం తెలిసిందే. బాహుబలి సినిమా సమయంలో జరిగిన ప్రమాదం ఇప్పటికీ డార్లింగ్ ను వేధిస్తూనే ఉంది సమాచారం. దానికోసమే విదేశాలకు prabhas చికిత్స తీసుకుంటున్నాడు. ఇక ఈసారి విదేశాల నుంచి వచ్చాక డార్లింగ్ లుక్ లో చాలా తేడా వచ్చింది. Raja Saab సినిమా కోసం prabhas లుక్ మొత్తం మార్చేశాడు. బరువు తగ్గి వింటేజ్ prabhas లా కనిపిస్తున్నాడు. మునుపెన్నడూ లేని విధంగా డార్లింగ్ ఈ మధ్య సోషల్ మీడియాలో ఎక్కువ కనిపిస్తున్నాడు. తాజాగా బాహుబలి రీయూనియన్ పార్టీలో డార్లింగ్ హైలైట్ గా నిలిచాడు. సడన్ గా డార్లింగ్ ను చూసి వర్షం సినిమా సమయంలో ఉన్న prabhas ఉన్నట్లు కనిపిస్తున్నాడు. బ్లాక్ కలర్ షర్ట్, ట్రిమ్ చేసిన గడ్డం, ఎత్తైన జుట్టుతో చాలా యంగ్ లుక్ లో కనిపించాడు. prabhas ను ఈ వింటేజ్ లుక్ లో చూసి ఫ్యాన్స్ షాక్ అవుతున్నారు. ఏమున్నాడ్రా బాబు అంటూ కమెంట్ చేస్తున్నారు. ఇక raja Saab తర్వాత prabhas నటిస్తున్న ఫౌజీ సినిమాలో కూడా డార్లింగ్ ఈ లుక్ లోనే కనిపిస్తున్నాడని టాక్. హను రావిపూడి దర్శకత్వంలో వహిస్తున్న ఈ సినిమా శరవేగంగా షూటింగ్ జరుగుతుంది. ఏది ఏమైనా ట్రోలర్స్ ను నోరు మూయించి ఇండస్ట్రీని తన లుక్ తో షేక్ చేసిన prabhas.